mahabharata మంటేనే కథల కడలి. అందులో మనకు తెలిసినవి కొన్ని, తెలియనివి ఎన్నో. అలాంటి ఓ కథే Udankuni Kadha. వినడానికే చాలా సింపుల్గా మొదలవుతుంది. గురుభక్తితో మొదలైన ఒక ప్రయాణం చివరికి ఒక మహా వినాశనానికి ఎలా దారితీసిందో ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకే ఒక్క వాగ్దానం. అది చాలా సాధారణమైనది. కాని ఆ వాగ్దానం కోసం లోకాలన్నీ దాటి ప్రయాణించాల్సి వచ్చింది. ఇక దారిలో జరిగిన ఒకే ఒక అవమానం, అది ఏకంగా ఒక సామ్రాజ్యాన్నే బూడిద చేసేంత పగగా మారింది. అసలు ఏంటా ప్రయాణం, ఏంటా పట్టుదల, చివరికి ఆ ప్రతీకారం ఏం చేసింది? అదే ఈ కథ. సరే, ముందుగా మన కథానాయకుడు గురించి మాట్లాడుకుందాం. అతని పేరు ఉదంకుడు. చాలా ఏళ్లుగా గురువు దగ్గరుండి సకల విద్యలూ నేర్చుకున్నాడు. ఇక చదువు పూర్తయింది, చివరి పరీక్షకు సిద్ధమయ్యాడు. కాని ఆ పరీక్ష ఏదో పుస్తకాల్లోంచొచ్చే ప్రశ్నలు కాదు, అది జీవితాన్ని పరీక్షించేంత పెద్దది. అప్పట్లో గురుదక్షిణ అనే ఒక పద్ధతి ఉండేది. చదువు పూర్తయ్యాక శిష్యుడు గురువుకి ఏదైనా కానుక ఇవ్వడం అన్నమాట. ఇది జస్ట్ ఫీజు కట్టినట్టు కాదు, గురువు నేర్పిన విద్యకి, చూపిన దారికి కృతజ్ఞతగా ఇచ్చేది. ఒక్కోసారి ఈ గురుదక్షిణ ఎలా ఉండేదంటే శిష్యుడు ధైర్యాన్ని, తెలివిని, మొత్తంగా వాళ్ల సత్తాని పరీక్షించేలా ఉండేది. మన ఉదంకుడు విషయంలో సరిగ్గా అదే జరగబోతోంది. సరే, ఉదంకుడు ఎంతో భక్తితో తన గురువు గురుపత్ని దగ్గరికి వెళ్ళి, నాకు ఏదైనా ఆజ్ఞాపించండి, అదే నా గురుదక్షిణ అని అడిగాడు. అప్పుడు ఆ గురుపత్ని ఒక అసాధ్యమైన కోరిక కోరింది. పౌష్య మహారాజుగారి భార్య దగ్గర దివ్యమైన చెవిపోగులున్నాయి, వాటిని తీసుకురా, రాబోయే పండుగకి నేను పెట్టుకోవాలి అని చెప్పింది. వినడానికి సింపుల్గా ఉన్నా ఇది మామూలు టాస్క్ కాదు. ఎందుకంటే ఆ చెవిపోగులు సాదాసీదావి కావు, వాటికి కొన్ని అతీంద్రియ శక్తులున్నాయి. ఇక ఇక్కడితో ఉదంకుడి సాహసయాత్రకు తెరలేచింది. గురుపత్ని చెప్పిందే తడవుగా ఉదంకుడు బయలుదేరాడు. కాని దారి మొత్తం ముళ్లబాటే. అతనికి ఎదురైన అనుభవాలు అతని ధైర్యాన్ని, తెలివిని, అన్నింటికంటే ముఖ్యంగా అతని పవిత్రతను నిలువునా పరీక్షించాయి. ప్రయాణంలోనే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఒక పెద్ద ఎద్దు మీద కూర్చుని ఒక దివ్యపురుషుడు కనిపించాడు. కనిపించి ఏం చెప్పాడో తెలుసా? ఆ ఎద్దు పేడను తినమని ఆజ్ఞాపించాడు. ఎవరైనా సరే ఒక్క క్షణం ఆలోచిస్తారు కదా. ఉదంకుడు కూడా మొదట సంకోచించాడు. కాని తన గురువు కూడా ఒకప్పుడు ఇదే పని చేశారని ఆ దివ్యపురుషుడు చెప్పగానే ఇంకా రెండో మాట లేకుండా ఆ ఆజ్ఞను పాటించాడు. అసలేంటిది? ఒక యోగిలాంటి వాడికి ఇంత వింత పరీక్ష పెట్టడమేంటి? పేడ తినమనడంలో ఉన్న ఆంతర్యమేంటి? ఈ ప్రశ్నలన్నీ ఉదంకుడి బుర్రని తొలిచేస్తున్నాయి. అప్పుడే అతనికర్థమైంది, ఇది మామూలు ప్రయాణం కాదని, దీని వెనుక ఏదో పెద్ద దివ్య రహస్యమే దాగి ఉందని. సరే, మొత్తానికి పౌష్యుడి రాజ్యానికి చేరుకున్నాడు ఉదంకుడు. అక్కడ ఇంకో పరీక్ష ఎదురైంది. రాజుగారు అతన్ని రాణిగారి అంతఃపురానికి పంపారు. వెళ్ళి చూస్తే అక్కడ రాణి లేదు, మాయమైపోయింది.
ఏంటి సంగతి అని రాజునడిగితే ఆయన చెప్పాడు, ఆమె పవిత్రమైన మనసున్న వాళ్లకి మాత్రమే కనిపిస్తుంది అని. అప్పుడు ఉదంకుడికి తెలిసింది, ప్రయాణంలో బహుశా తెలియకుండానే ఏదో అపవిత్రత అంటిందని. వెంటనే వెళ్ళి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కున్నాడు. ఆ తర్వాత చూస్తే రాణిగారు ప్రత్యక్షమై ఆ కుండలాలని ఉదంకుడికిచ్చింది. చూసారా, పవిత్రతకు ఎంత పవరుందో ఇక్కడ మనకి అర్థమవుతోంది. అమ్మయ్యా, కుండాలాలు దొరికేశాయి అని సంతోషించే లోపే ఇంకో గొడవ మొదలైంది. రాజుగారు ప్రేమగా విందు ఏర్పాటు చేస్తే ఆ భోజనంలో ఒక వెంట్రుక కనిపించింది. అంతే, పవిత్రతకి అంత ప్రాధాన్యత ఇచ్చే ఉదంకుడికి ఇది పెద్ద అవమానంగా అనిపించింది. ఆ చిన్న వెంట్రుక ఇప్పుడు రాజుకి ఉదంకుడికి మధ్య పెద్ద గొడవకు కారణం కాబోతోంది. ఆ అవమానంతో ఉదంకుడికి కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే రాజువైపు తిరిగి, అపవిత్రమైన భోజనం పెట్టినందుకు నువ్వు గుడ్డివాడివైపో అని శపించాడు. దానికి రాజు ఊరుకుంటాడా? ఆయన కూడా, ఈ చిన్నదానికి ఇంత పెద్ద గొడవ చేశావు కాబట్టి నీకు పిల్లలు పుట్టకుండా పోతారు అని ప్రతిశాపమిచ్చాడు. చూశారా, ఇద్దరు శక్తివంతుల మధ్య మామూలు మాటామాటా కాస్త శాపాలుగా మారిపోయాయి. తర్వాత ఇద్దరూ శాంతించి శాపాలను వెనక్కి తీసుకున్నారు. కాని ఆ మనసులో ఏర్పడిన గ్యాప్ మాత్రం అలాగే ఉండిపోయింది. సరే, రాజుతో గొడవ ఎలాగో సద్దుమణిగింది. ఉదంకుడు ఆ కుండలాలను తీసుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. కాని అసలు సిసలు ప్రమాదం అతనికోసం దారిలోనే పొంచి ఉంది. అతనికి తెలియకుండానే నాగలోకానికి రాజైన తక్షకుడు ఆ దివ్యకుండలాల మీద కన్నేశాడు. దారిలో ఒక నదీ ఒడ్డున కాసేపు సేదతీరుదామని ఆగాడు ఉదంకుడు. ఆ కుండలాలను పక్కన పెట్టాడు. అంతే, ఒక్క క్షణం ఏమరచాడు. అదే ఛాన్స్ అనుకుని తక్షకుడు ఒక బిచ్చగాడి వేషంలో వచ్చాడు. రెప్పపాటులో ఆ కుండలాల్ని ఎత్తుకెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ తన నిజమైన పాము రూపాన్ని చూపించి భూమిలో ఉన్నొక పగుల్లోకి దూరి మాయమైపోయాడు. అయ్యో, ఉదంకుడు ఇంత కష్టపడి సాధించిందంతా ఒక్క క్షణంలో గంగలో కలిసిపోయింది. ఇలాంటి టైంలో ఎవరైనా ఏం చేస్తారు? నిరాశపడిపోతారు. కాని ఉదంకుడు అలాంటివాడు కాదు. అతన్లో పట్టుదల ఇంకా రెట్టింపయింది. దొంగ ఎవ్వడైనా సరే, ఎక్కడికి పోయినా సరే వాణ్ణి వెంబడించి నా గురుదక్షిణను నేను తిరిగి తెచ్చుకోవాల్సిందే అని ఫిక్స్ అయ్యాడు. ఆ పట్టుదలే అతన్ని ఏకండా పాతాళలోకం వైపు నడిపించింది. ఉదంకుడు ఒక్క సెకెన్ను కూడా ఆలోచించలేదు. తన చేతిలో ఉన్న కర్రతోనే ఆ పగులుని ఇంకా పెద్దదిగా తవ్వడం మొదలుపెట్టాడు. తక్షకుడి వెంటే ఆ నాగలోకమనే మాయా ప్రపంచంలోకి దూకేశాడు. అది పాములుండే లోకం, చాలా ప్రమాదకరమైనది. కాని తన లక్ష్యం ముందు ఉదంకుడికి ఆ భయం కూడా కనిపించలేదు.
నాగలోకం లోపలికి వెళ్ళాక ఉదంకుడికి అంతా వింతగా కనిపించింది. వేల కొద్ది పాములున్నాయి, కాని తక్షకుడు మాత్రం కనిపించలేదు. అక్కడ ఇంకా ఏం చూశాడంటే, ఇద్దరు స్త్రీలు నలుపు తెలుపు దారాలతో బట్టనేస్తున్నారు. ఇంకో పక్క ఆరుగురు కుర్రాళ్ళు పన్నెండు ఆకులున్న ఒక పెద్ద చక్రాన్ని తిప్పుతున్నారు. వీటన్నింటి మధ్యలో ఒక అద్భుతమైన గుర్రం మీద తేజస్సుతో వెలిగిపోతున్న ఒక వ్యక్తి కూర్చునున్నాడు. ఇదంతా చూసి ఉదంకుడికి ఏమీ అర్థం కాలేదు. కాని తను ఏదో మామూలు చోటికి రాలేదని మాత్రం అర్థమైపోయింది. ఆ గందరగోళంలో గుర్రంమీద ఉన్న ఆ తేజోవంతుడు ఉదంకుడిని గమనించాడు. అతని పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఒక విచిత్రమైన సలహా ఇచ్చాడు. ఆయనిచ్చిన సలహా ఏంటో తెలుసా? ఆ గుర్రం చెవిలో గట్టిగా ఊదు అని. అంతే. ఇది కూడా అచ్చం ఆ పేడ తినమన్నంత విచిత్రంగా ఉంది కదా. ఉదంకుడికి ఏమీ అర్థం కాలేదు. కాని ఉదంకుడు ఆ ఆజ్ఞను పాటించాడు. గట్టిగా గుర్రం చెవిలో ఊదాడు. అంతే, ఆ గుర్రం నుంచి మంటలు పొగలు బయటకు రావడం మొదలయ్యాయి. నాగలోకం మొత్తం ఆ పొగతో నిండిపోయింది. పాములన్నింటికీ ఊపిరాడక అల్లాడిపోయాయి. ఇక దాక్కున్న తక్షకుడు భయంతో వణికిపోతూ బయటకొచ్చి దొంగిలించిన కుండలాలను తిరిగి ఇచ్చేశాడు. మొత్తానికి ఒక దైవిక సహాయంతో ఉదంకుడు అనుకున్నది సాధించాడు. సరే, కుండలాలైతే చేతికి వచ్చాయి. కాని ఉదంకుడి మనసులో ఇంకా బోలెడు ప్రశ్నలు. అసలు దారిలో జరిగిన వింత సంఘటనలేంటి? నాగలోకంలో చూసిన దృశ్యాల అర్థమేంటి? ఈ ప్రయాణం వెనుక అసలు కథేంటి? ఇప్పుడా రహస్యం వీడే సమయం వచ్చింది. అంతకుముందు నాగలోకంలో కనిపించిన ఆ దివ్యపురుషుడు తన గుర్రాన్ని ఉదంకుడికి ఇచ్చాడు. అది మామూలు గుర్రం కాదు, గాలికన్నా వేగంగా వెళుతుంది. ఆ గుర్రం మీదే ఉదంకుడు పండగ మొదలవడానికి సరిగ్గా ఒక్క క్షణం ముందు గురుపత్ని దగ్గరకు చేరుకున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. కాని ఆ ప్రయాణంలో ఎదురైన అనుభవాలు, ఆ వింత సంకేతాలు, ఇవన్నీ అతన్ని ఇంకా ఆలోచింపజేస్తూనే ఉన్నాయి. గురుకులానికి తిరిగొచ్చిన ఉదంకుడు జరిగిందంతా గురువుగారికి చెప్పాడు. అప్పుడు ఆయన నవ్వి అసలు రహస్యాన్ని విడమర్చి చెప్పారు. నాయనా, నీకు ఎద్దుమీద కనిపించింది సాక్షాత్తూ దేవేంద్రుడు. నువ్వు తిన్నది పేడకాదు, అమృతం. అందుకే నువ్వు నాగలోకంలో బతకగలిగావు. ఇక నాగలోకంలో నలుపు తెలుపు దారాలను నేస్తున్న ఆ ఇద్దరు స్త్రీలు రాత్రి పగలు. ఆ పన్నెండు ఆకుల చక్రమే పన్నెండు నెలల కాలచక్రం. దాన్ని తిప్పుతున్న ఆరుగురు బాలురే ఆరు ఋతువులు. చివరిగా గుర్రంమీద నీకు సహాయం చేసిన ఆ వ్యక్తి అగ్నిదేవుడు. అప్పుడు తెలిసింది ఉదంకుడికి తన ప్రయాణం మొత్తం దేవతల పెట్టిన ఒక దివ్య పరీక్ష అని.
అలా ఉదంకుడి దివ్య పరీక్ష పూర్తయింది. తన గురుభక్తిని నిరూపించుకున్నాడు. హమయ్యా, కథ సుఖాంతమనుకుంటున్నారా? అక్కడే అసలు ట్విస్టుంది. ఎందుకంటే ఈ ప్రయాణంలో జరిగిన ఒక సంఘటన ఉదంకుడి మనసులో ప్రతీకార జ్వాలన రగిలించింది. అది ఒక కొత్త, ఇంకా చెప్పాలంటే మరింత భయంకరమైన కథకు నాంది పలికింది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. గురుదక్షిణ చెల్లించేశాడు. అంతా అయిపోయింది. కాని తక్షకుడు చేసిన మోసం, ఆ అవమానం మాత్రం ఉదంకుడు మర్చిపోలేకపోయాడు. తన విజయం వెనుక ఆ ప్రతీకారమనే నీడ అలానే ఉండిపోయింది. అతని గుండెల్లో పగసెగలు రగులుతూనే ఉంది. తక్షకుడిమీద పగతో రగిలిపోతున్న ఉదంకుడు తిన్నగా హస్తినాపురానికి వెళ్ళాడు. అక్కడ జనమజయ మహారాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మీ నాన్నగారైన పరీక్షిత్తు చావుకి కారణమైన ఆ తక్షకుడు ఇంకా బతికే ఉన్నాడు అని ఒక్క మాటతో నిప్పు రాజేశాడు. జనమేజయుడికి తక్షకుడిమీద ఉన్న పాత పగని ఉదంకుడు మళ్ళీ కెలికాడు. దాని ఫలితమే చరిత్రలోనే అత్యంత భయంకరమైన యాగం, సర్పసత్రం. వేలాది సర్పాలను బలితీసుకున్న యాగం. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మన ముందుకొస్తుంది. ఒక వ్యక్తికి జరిగిన అవమానం ఒక జాతి మొత్తాన్ని నాశనం చేసేంత పెద్దదిగా ఎలా మారింది?